నిర్భ జిల్లా సత్యవేడులో పదకొండు పన్నెండవ తేదీల్లో గంగమ్మ జాతర సందర్భంగా జాతర ఏర్పాట్లకు ఎలాంటి ట్రాఫిక్ ఆటంకాలు జరగకుండా ముందస్తుగా సత్యవేడు సర్కిల్ ఇన్స్పెక్టర్ నాయుడు మాట్లాడుతూ పుత్తూరు డీఎస్పీ ఆదేశాల మేరకు పట్టణంలోకి భారీ వాహనాల రాకపోకలను ఇతర మార్గాల ద్వారా తరలిస్తున్నామని జాతర తర్వాత సత్యవేడు పట్టణంలోకి అనుమతి ఉంటుందని తెలిపారు ఈ పదకొండు పన్నెండవ తేదీల్లో బుధవారం గురువారం జరుగుతున్నది ఈ గంగజాతకు సంబంధించి పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం అయింది ఎందుకంటే ఈ గంగమ్మ తల్లి కొలువయ్యేది పట్టణ నడి పొడ్డున నడి వీధిలో కొలువైంది ఈ జాతర సందర్భంగా ఆ వీధి మొత్తాన్ని బ్లాక్ చేయడం జరుగుతుంది ఇది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఆనవాయితీ అయితే ఈ ఏ రోడ్లో అయితే బంద్ చేస్తారో దాన్ని జామ్ కట్టడి చేస్తారో అది పూర్తిగా తమిళనాడుకు వెళ్ళేటువంటి రోడ్డు అత్యంత బిజీ అయినటువంటి రోడ్డు ఆ రోడ్డును బంద్ చేయడంతో వాహనాలు మరి పూర్తిగా మరలింపు చేయాల్సిన పరిస్థితి మనకు ప్రతి సంవత్సరం జరుగుతూ వస్తూ ఉన్నది అదేవిధంగా ఈసారి కూడా మేము వాహనాలను మరలించాము ప్రతిసారి వాహనదారులు ఇబ్బంది పడుతుండడం మేము గమనించాము దానికోసమని ఒక పక్కా ప్రణాళికతో ఈసారి ముందుగానే వాహనదారులందరికీ మనం ఇంటిమేట్ చేయడం జరిగింది ఫలానా తేదీ నుంచి అంటే ఈ నెల ఆరవ తారీఖు నుంచి పదహైదవ తారీఖు దాకా సత్తవీడి పట్టణంలో కవర్పేట వైపు వెళ్ళే వాహనాలకు అనుమతి లేదు అని మనం చాలా క్లియర్గా చెప్పడం జరిగింది ముందుగా చెప్పడంతో వాళ్ళు కూడా తెలుసుకొని తమ ప్రత్యామ్నాయ దారులు వాళ్ళు చూసుకున్నారు అదే దానికోసం అయితే తెలియని వారు పొరపాటును వస్తే టౌన్ లైక్ వస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది కావడంతో మేము ముందుగానే డిఎస్పి గారి యొక్క పర్యవేక్షణలో పక్కా పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది దాసుకుప్పంలో అంటే తమిళనాడు ఊతుపోట వైపు నుంచి వచ్చే వాహనాలను దాసు మరల్చి తిప్పి పం పంపిస్తున్నాము పర్యపాల మీదుగా చెన్నైకి వెళ్ళేకి తమిళనాడు వైపు వెళ్ళేవి అదేవిధంగా కార్లు బస్సులు వీటికి మోటార్ సైకిల్ వీటికి అనుమతిస్తున్నాము ప్రస్తుతానికి ఒక లారీ వాహన లారీలు ట్రక్కులు భారీ వాహనాలు ఇటువంటి వాటికి అనుమతించ అనుమతింపబడలేదు అదేవిధంగా శ్రీ సిటీ వైపు నుంచి అంటే శ్రీకాళహస్తి కండిగా వరదాయపాలెం మీదుగా వచ్చే వాహనాలను కడూర్ క్రాస్ దగ్గర ట్వంటీ ఫోర్ బై సెవెన్ చెక్ పోస్ట్ పెట్టి అక్కడ నుంచి తడా వైపుకు మరలిస్తున్నాము అయితే అటువైపు నుంచి ఒకటి రెండు వాహనాలు మిస్ అయ్యి వచ్చేటివి మరియు శ్రీ సిటీ నుంచి వచ్చే వాహనాలను పాలగుంట క్రాస్ దగ్గర ఆపి అటువైపు నుంచి తమిళనాడు వైపు పంపిస్తున్నాము అయితే కొన్ని భారీ వాహనాలను మాత్రం వెనక్కి తిప్పి పంపించడం జరుగుతున్నది అక్కడ నుంచి టౌన్ లేక్ వస్తాయి టౌన్ లేక్ వచ్చిన వాహనాలను మాత్రం ఆ రెండు రోజులు అంటే పదకొండవ తారీఖు మధ్యాహ్నం నుంచి పదమూడవ తారీఖు ఉదయం దాకా మన తెలుగు గంగ కాలం మీద బస్ స్టాండ్ వైపుగా మరలిస్తాం అటువైపు నుంచి వాళ్ళు వెళ్ళిపోవచ్చు అయితే ఈ మధ్యకాలంలో ఇటువైపు వచ్చేది టౌన్లో ప్రధానమైనటువంటి రోడ్డు మనకి గంగజాత సందర్భంగా దాన్ని కట్టడి చేయడం చేయడం జరిగింది అనుమతించడం అనుమతించట్లేదు కాబట్టి పల్లవు వీధిలో వన్ వే ట్రాఫిక్గా మనం ఏర్పాటు చేయడం జరిగింది పల్లపు వీధిని అంటే టౌన్లో వచ్చిన వాహనాలు పల్లవు వీధి గుండా వెళుతూ మెయిన్ రోడ్లకి ఎక్కి తమిళనాడు వైపుగా వెళ్ళేటట్లు ఏర్పాటు చేయడం జరిగింది దానికి ఆపోజిట్ పోకుండా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక కానిస్టేబుల్ని టికెట్ లాగా అక్కడ వేయడం జరిగింది అదేవిధంగా కవరపేట వైపు నుంచి వచ్చే వాహనాలను టౌన్ అనుమతించకుండా అంటే టూ వర్స్ పల్ల బీద అయితే అది బంబే పెట్టాం అదేవిధంగా ప్రధాన రోడ్ అయినటువంటి గంగమ్మ తల్లి ఉండేటువంటి రోడ్డు బ్లాక్ అయింది కాబట్టి హరిజనవర క్రాస్ దగ్గర ఒక కానిస్టేబుల్ ఏర్పాటు చేసి అది వన్ లాగా అందులో మరల్చి అక్కడ నుంచి నేర్గా వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గర రోడ్ ఎక్కేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది ఈ అది కూడా సింగిల్ రోడ్ కావడంతో ఆపోజిట్ వాహనాలు వెళ్లకుండా వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గర కానిస్టేబుల్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ మధ్యలో ట్రాఫిక్ జామ్ చేయకపోవడం మూవింగ్ పార్టీలను రెండు పార్టీలు పెట్టడం జరిగింది ఈ విధంగా బందోబస్తు అంతా చాలా క్లియర్గా ఏర్పాటు చేయడం జరిగింది అయితే ప్రతి సంవత్సరము టౌక్ లాక్ నుంచి గంగమ్మ తల్లి వరకు రోడ్డు మధ్యలో ఈ వీళ్ళు సం వా దుకాణదారులు రోడ్డు మధ్యలో పెట్టడం పె పెడుతున్నారని చెప్పి ఫిర్యాదు రావడం జరిగింది దాన్ని ఈసారి పెట్టకుండా రోడ్డు అటువైపు ఇటువైపు మాత్రమే పెట్టుకునేలాగా ఏర్పాటు చేసి రోడ్డు మధ్యలో ప్రజలు తిరిగేదానికి మేము తగినంత సిబ్బంది ఏర్పాటు చేసి అక్కడ అక్కడ పెట్టకుండా అడ్డుకుంటాం అదేవిధంగా ఈ జాతర రోజు ఏదైతే ఊరేగింపు జరుగుతుందో అప్పుడు ఒక స్పెషల్ పార్టీని కూడా ఏర్పాటు చేస్తాం ఈ స్పెషల్ పార్టీని ఏర్పాటు చేసి దాన్ని ఎక్కడ అమ్మ తల్లిని తాకకుండా నీట్గా ప్రతి చోట ఊరేగింపు జరుగుతూ ప్రతిష్టాపన అయ్యేటట్లుగా చేస్తాం అదేవిధంగా బంధు ఇది ఏదైతే దర్శనానికి వస్తారో వారికి కూడా ఎటువంటి అంతరాయం లేకుండా తగిన సిబ్బందిని ఏర్పాటు చేస్తాం ఇందుకోసమై మనకు పదకొండు పన్నెండవ తారీఖుల్లో ఒక ఒక డిఎస్పీ పుత్తూరు పుత్తూరు జి రవికుమార్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క పర్యవేక్షణలో వారి యొక్క సలహా సూచనలతో ముగ్గురు సిఐలతో సీఐ అయిన నేను అదేవిధంగా నారాయణవనం సిఐ అయినటువంటి రవీంద్ర అదేవిధంగా పుత్తూరు టౌన్ సిఐ అయినటువంటి సురేంద్ర నాయుడు మేము ముగ్గురము ఈ వీటిని పర్యవేక్షిస్తాం దాదాపు పది మంది ఎస్ఐలను వీటి కోసం కేటాయించుకున్నాం సిబ్బందిని వంద మంది దాకా కేటాయించుకున్నాం అదేవిధంగా ఈ స్పెషల్ పార్టీలను ఎస్పీ గారికి రిక్వెస్ట్ చేస్తాం ఎస్పీ సార్కి రిక్వెస్ట్ చేసి రెండు స్పెషల్ పార్టీలతో చేస్తున్నాం ఇక ఆఖరుగా అతి ముఖ్యంగా డ్రోన్ కెమెరాలను మేము దాదాపుగా ఐదు డ్రోన్లను మాకు పంపించాలని సార్ని విన్నవించుకున్నాం అవి వస్తాయి సానుకూలంగా స్పందించారు ఆ డ్రోన్ కెమెరాలు ఒకటి అమ్మవారికి ఇస్తూ ఒకటి క్యూ లైన్లో పెట్టుకుంటూ ఒకటి మాత్రం ఈ ఆకతాయిలు ఎవరైతే ఎక్కడైతే అల్లరు చేస్తుంటారో ఈ గంజాయి బ్యాచ్లు ఆకతాయిలు తాగుబోతులు ఎందుకంటే జాతర అంటే మ్యాక్సిమం నాన్ వెజ్ తర్వాత ఈ తాగుటు ఇటువంటివి ఎక్కువగా ఈ యొక్క కల్చర్లో భాగం కాబట్టి వా దీన్ని అలుసుగా తీసుకొని ఎవరైతే ఆగతాయిలు తమ తోక జాడించాలని చూస్తారో వారిపైన డ్రోన్ కెమెరా నిఘా ఉంటుంది డ్రోన్ కెమెరా నిఘా ఉండడమే కాదు వీళ్ళ చేష్టలు ఏంటి వీళ్ళు ఎక్కడ ఉన్నారు ఈ బ్యాచ్లు ఎక్కడ జరుగుతున్నాయని చెప్పి వారి మీద ప్రత్యేకంగా మప్పిలో మా పోలీస్ సిబ్బందిని వారి కోసమే కేటాయించడం జరుగుతుంది ఎందుకంటే ఇంతకుముందు వచ్చిన ఫిర్యాదుల దృష్ట్యా దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టడం జరుగుతుంది అదే ఎందుకైనా మన వాళ్ళు ముందు నుంచి మన వాళ్ళ మీద నిఘా ఉంచితే మంచిదని వీరందరినీ మా నోటీస్కి దాదాపు ముప్పై మంది పేర్లు దాకా వచ్చాయి మేము లిస్ట్అవుట్ చేస్తే ఈ ముప్పై మందిని మేము స్టేషన్ పిలిపించి వాళ్ళను బౌండోవర్ చేసి జాతరలో ఎటువంటి అల్లర్లు చేయకుండా వాళ్ళను కట్టడి చేయడం జరిగింది ఒకవేళ అలా చేస్తే తప్పకుండా కఠినమైన చర్యలు గెయిలు కూడా వాళ్ళకి అటువంటి కేసులు వాళ్ళ మీద నమోదు చేయడం జరుగుతుంది ఈ విధంగా ప్రజలు అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించుకునే ఈ సత్యవేడి పట్టణంలో గంగజాతరను మా మా ఆధ్వర్యంలో ప్రజలకు మరింత ఫెసిలిటేట్గా మరింత సులభతరంగా మరింత బాగా జరిగి జరుపుకునేటట్లుగా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా సహాయ సహకారాలన్నీ పూర్తిగా అందించే బాధ్యత అందిస్తాము కూడా దీనిపైన ఎవరైనా ఏదైనా ఇంతకుముందు ఇబ్బందులు ఎదుర్కొన్నా ఆ రోజు ఎవరైనా ఎదుర్కొన్నా దయచేసి మా దృష్టికి తీసుకొని రండి అయితే ఈ చైన్ స్నాచింగ్లు మెడల్లో ఉండే చైన్లు ఇవి ఇవి దొంగతనాలు జరిగే అవకాశం ఉంది కనుక ఒక ఎస్ఐ గారి ఆధ్వర్యంలో కేవలం బయట నుంచి వచ్చే దొంగలపైన నిఘా మేము పెడతాం ఫేస్ రికగ్నైజేషన్ అనేది ఉంటుంది ఈ ఫేస్ రికగ్నైజేషన్ సాంకేతికత ఆధారంగా ఉపయోగించుకొని దొంగలు టౌన్లోకి దిగితే వారిని కూడా మేము కట్టడి చేస్తామని అనుకుంటున్నాం అదేవిధంగా ఒక లైవ్ కెమెరాలు మేము పట్టణంలో లేవు కాబట్టి ఎస్పీ గారు మాకు మా సర్కిల్ పరిధిలో మూడు కెమెరాలు పంపించడం జరిగింది వీటిని లైవ్ కెమెరాలు పెట్టి మా దగ్గర ఇది ఉంటుంది మేము ఎప్పటికప్పుడు లైవ్లో ఇక్కడ ఉండి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకొని లైవ్లో చూస్తూ ఉండేలాగా సాంకేతికతను ఉపయోగించుకుంటాం దీనికి గుడి యొక్క యాజమాన్యం గుడి ఐ మీన్ గుడ్డిలో ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి దారులు కూడా మాకు ఏదైతే ఈ నిర్వాహకులు ఉంటారో గోపిరెడ్డి తర్వాత తక్కిన వారు వారందరూ పూర్తిగా సహాయ సహాయ సహకారాలు అందజేస్తున్నారు అందుకు వారి ధన్యవాదాలు మా నుంచి కూడా అలాగే పూర్తిగా బంధువు సక్సెస్ చేస్తామని అనుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్